Hi అండి, welcome back to our channel Swathi Chadaram vlogs. ఎలా ఉన్నారంతా బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి part 2 అనమాట. సో ఎవరైనా ఈ వ్లాగ్ అని చూసినట్టయితే ఒకసారి నా ఛానల్ ఓపెన్ చేయండి. తిరుపతి వ్లాగ్ అని చెప్పి నేను ఫస్ట్ వ్లాగ్ షేర్ చేశాను. సో ఆ వ్లాగ్ చూసిన తర్వాత ఈ వ్లాగ్ అయితే మీరు చూడండి, మీకైతే చాలా చాలా నచ్చుతుంది. అండ్ తిరుపతి వెళ్ళే వాళ్ళకి మంచిగా అయితే హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో మీలో ఏ ఒక్కరికైనా నా వ్లాగ్ కనుక నచ్చినట్టయితే please like, share and comment చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్ నాకు సపోర్ట్ అనమాట. సో మీ కామెంట్స్తో నేను ఇంకా ముందు ముందుకి మంచి వ్లాగ్స్ అయితే చేయగలుగుతాను. అండ్ మీకు నేను ముందు వ్లాగ్లో షేర్ చేసింది ఎక్కడి వరకు అంటే తలలీనాలు ఇచ్చేంత వరకు కూడా నేను మీకు షేర్ చేశాను. ఎందుకంటే అక్కడి నుంచి ఇంకా లెంతీ అయిపోతుంది వ్లాగ్ అని చెప్పేసి. సో part 2లో మీకు ఇంకా నేను చాలా షేర్ చేయాలి కాబట్టి part 2గా ఈ వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. సో ఈ వ్లాగ్ ఎక్కడి నుంచి కంటిన్యూ అవుతుందంటే తిరుపతి దర్శనం అయిపోయిన తర్వాత నైట్ వచ్చేసామండి. 4:30కి మా దర్శనము. మేము దర్శనానికి వెళ్ళి వచ్చేసేటప్పటికి ఎగ్జాక్ట్గా 7:30, 8 ఇలా అయిందండి. సో ఆ టైంకి ఏంటంటే అక్కడ మనకి భోజనం పెడతారు కదండి, ప్రసాదం. అక్కడికి వెళ్ళి ఫ్రీ భోజనం అయితే మేము చేసేసామన్నమాట. సో భోజనం చేసేసి రూమ్కి వచ్చి పడుకున్నామండి. 11 ఇలా అవుతుంది పడుకున్నాము. పడుకున్న తర్వాత ఆ వెంటనే ఎర్లీ మార్నింగ్ అనమాట 5:30 are 6కే మేము రెడీ అయిపోయి ఫస్ట్ తిరుపతి దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత తిరుచానూరుకి అయితే ఇప్పుడు ప్రజెంట్ బయలుదేరుతున్నాం అనమాట. సో నేను ఫ్రంట్ సీట్లో అయితే కూర్చున్నాను వ్లాగ్స్ షేర్ చేసుకోవడానికి అండ్ క్లిప్పింగ్స్ అనేవి నీట్గా షూట్ చేసుకోవడం కోసం అని చెప్పేసి నేను ఫ్రంట్ సీట్లోనైతే నేను కూర్చున్నానండి. సో మా బావగారు హాయ్ చెప్తున్నారనమాట. సో బాలయ్య ఫ్యాన్ అతను, జై బాలయ్య. అండ్ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతే మేము ఇలా మినీ వ్యాన్ అయితే బుక్ చేసుకున్నామండి. మినీ బస్ అనమాట, చిన్న బస్సు. అలా మా 3 ఫ్యామిలీస్కి కూడా ఎగ్జాక్ట్గా సరిపోయింది. అందరూ సిట్టింగ్ అనమాట. అందరికీ పీస్ఫుల్గా అయితే ట్రిప్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. చాలా చాలా ఎంజాయ్ చేసాం మా ట్రిప్లో అయితే. సో ఎంతైతే ఎంజాయ్ చేస్తామో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేస్తాం. సో ఎవరికైనా అదైతే కంపల్సరీ అనమాట. సో తిరుపతిలో ఎక్కడా మీకు నేను దర్శనానికి వెళ్ళే టైం అప్పుడు షూట్ చేయకపోవడానికి కారణం ఏంటంటే తెలిసిందే కదండి, ఎక్కడ కూడా మొబైల్ అనేది అలౌ చేయరు. బై మిస్టేక్ ఎక్కడైనా మొబైల్ వాళ్ళ కంట పడింది అంటే మన మొబైల్ వాళ్ళ దగ్గర ఇంకా ఉంచేయడమే అనమాట. మనం ఎలా వెళ్తాము, మళ్ళీ రిటర్న్ ఎటు వస్తాము, మళ్ళీ అక్కడికి వెళ్ళాలి అంటే అది చాలా తలనొప్పి. కాబట్టి మా మొబైల్స్ అన్నిటినీ కూడా ఒక లాకర్లో అయితే పెట్టేసుకున్నాం రూమ్లో. సో రిటర్న్ వచ్చినప్పటికీ పోనీ ప్రసాదం కోసం, అదే అన్న ప్రసాదం కోసం వెళ్ళినప్పుడు అక్కడ కూడా వెళ్దాము అంటే కంగారు కంగారుగా ఎవరి మొబైల్స్లో ఛార్జింగ్ అయితే లేదు. సో ఛార్జింగ్ పవర్ బ్యాంక్ తెచ్చుకోవాల్సిందే యాక్చువల్లీ చెప్పాలంటే. పవర్ బ్యాంక్ లేకపోవడం వల్ల మాకు చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేసామన్నమాట. ఎక్కడ పడితే అక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి అవ్వదు. బస్సులో అయితే మనకి అది ఉంది కానీ అక్కడ ఛార్జింగ్ లేకపోవడం వల్ల ఆ వ్లాగ్ అనేది ఇంక అక్కడితో ఇంకా అలా ఫుల్ స్టాప్ అయిపోయింది అనమాట. సో ఈ వ్లాగ్లో మీకు తప్పకుండా తిరుచానూరు అమ్మవారి టెంపుల్ కోసం అండ్ అలానే తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో ఏంటి విశేషాలు అన్నవన్నీ కూడా నేను మీకు ఈ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. మీ అందరికీ తెలుసు కదండి, తిను మా సిస్టర్ అనమాట. సో మ్యాక్సిమం మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా 50% are 70% family మెంబర్సే కాబట్టి తను యాక్చువల్లీ మీకు తెలుసు. సో తెలియని వాళ్ళు ఎవరికైనా అయితే తను మా సిస్టర్ అనమాట. ఇక్కడ ఏంటంటే మనం తిరుపతి ఫస్ట్ కొండపైకి వచ్చే రూట్ అయితే వేరుంటుంది, రిటర్న్ డౌన్ కిందకు వచ్చే రూట్ అయితే వేరుంటుంది కదండి. సో అది మీ అందరికీ కూడా తెలుసు. రిటర్న్ అయితే వచ్చేటప్పుడు ఏంటంటే ఇక్కడ ఒక రూల్ అయితే ఉందండి, 45 మినిట్స్ వరకు కూడా మనం ట్రావెల్ చేసిన ఏ వెహికల్ అయినా కానీ కిందకైతే వెళ్ళకూడదు. సో అలా వెళ్ళింది అంటే వాళ్ళకి 30 డేస్ అంటే 1 మంత్ వాళ్ళకి కొండపైకి ఎక్కే అర్హత అయితే కోల్పోతారనమాట. సో మేము ఇక్కడ కొంతసేపు అయితే ఆగాం. లొకేషన్ అయితే బాగుంది, డ్రైవర్ కూడా చెప్తున్నారు ఫాస్ట్గా వెళ్ళకూడదు, స్లోగానే వెళ్ళాలి అని చెప్పేసి. సో ఇక్కడైతే కొన్ని పిక్స్ అయితే మేము తీసుకున్నాం అనమాట. ఎలానో లొకేషన్ బాగుంది కదా భయ్య, సైడ్కి ఆపు అని చెప్తే అతను ఆపారు. ఇక్కడ కొన్ని పిక్స్ అయితే మాకు నచ్చిన పిక్స్ అన్నీ కూడా మేము తీసేసుకున్నాం. అండ్ మీరు స్టార్టింగే చూసారు, అక్కడ వెహికల్స్ అసలు వెహికల్ వెళ్ళడానికి మాత్రమే అవకాశం ఉంటుంది ఆ రూట్లో. ఇంకా మనం వెళ్ళి ఫొటోస్ తీసుకోవడానికైనా లొకేషన్ షేర్ చేయడానికైనా అవకాశం అయితే లేదనమాట. సో అక్కడ పిక్స్ మాత్రమే అలా ఫాస్ట్గా వెళ్ళి తీసేసుకొని వచ్చేసాము. అండ్ ఇక్కడికి వచ్చేటప్పటికి తలనొప్పి మొదలైందండి. అదేంటంటే మా సాహికి స్టమక్ పెయిన్, విపరీతంగా స్టమక్ పెయిన్ అనమాట. ఆ స్టమక్ పెయిన్తో చాలా ఇబ్బంది పడింది సాహిత్య అయితే మాత్రం. అందువల్ల ఏంటంటే ఇక్కడ కూడా తిరుచానూరులో మొబైల్స్ అనేది అలౌ లేదండి. మేము అక్కడ తిరుచానూరు టెంపుల్కి వెళ్ళేటప్పటికే దిగిన వెంటనే ఆ డ్రైవర్ చెప్పారు, లోపల అసలు మొబైల్ అనేది యూజ్ చేయనివ్వరమ్మా, మీరు వెళ్ళినా కానీ మిమ్మల్ని రిటర్న్ పంపించేస్తారని చెప్పేసి. సో మీ అందరికీ షేర్ చేయాలని అనుకున్నా కానీ అక్కడ కూడా నాకు అలా నెరవేరలేదన్నమాట. అండ్ సాహిత్య స్టమక్ పెయిన్తో ఆ ఇంట్రెస్ట్ కూడా పోయింది. అసలు లోపల నుంచి బయటకి రానమ్మా, నేను బస్సులోనే ఉంటాను, బస్సులో పడుకుంటాను, మీరు వెళ్ళొచ్చేయండి అమ్మా అని చెప్పి సాహిత్య చాలా ఇబ్బంది పడింది అనమాట. తను ఇంకా ఆ పొజిషన్లో ఉన్నప్పుడు మనం ఇంకేం వీడియో పైన మనం ఫోకస్ చేయగలం చెప్పండి. సో తను చూసుకుంటూనే ఇంకా అలా సరిపోయిందనమాట. ఏదో అలా వెళ్ళి పద్మావతి అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నాము. సో పద్మావతి అమ్మవారి టెంపుల్ గురించి ఒక చిన్న మ్యాటర్ మీతో అయితే డిస్కషన్ చేస్తానండి. ఎలానో వ్లాగ్లో మీకు అమ్మవారి టెంపుల్ అయితే నేను చూపించలేకపోయాను కాబట్టి ఈ చిన్న మ్యాటర్ అనేది అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. సో అదేంటి అంటే ఇక్కడ మనకి ఈ లక్ష్మీదేవి అమ్మవారు కొలువై ఉండడానికి కారణం అనేది ఏంటి అంటే, పూర్వం భృగు మహర్షి అనే అతను మీకు తెలుసు కదండి, మన పురాణాల్లో ఆల్రెడీ మీ అందరూ వినే ఉంటారు. సో ఆ భృగు మహర్షి ముల్లోకాలను సందర్శిస్తూ ఉన్న టైంలో వైకుంఠానికి వెళ్ళిన సమయంలో అతని రాకను గమనించని లక్ష్మీనారాయణులపై ఆగ్రహించి శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలంపై కాలుతో తన్నాడు ఆ భృగు మహర్షి. ఆ యొక్క హఠాత్ పరిణామానికి అలిగిన శ్రీ మహాలక్ష్మి వైకుంఠం వదిలి భూలోకానికి చేరుకుంటుంది. ఆ భూలోకానికి చేరుకున్న శ్రీ మహాలక్ష్మియే తిరుచానూరులో కొలువై పూజలను అందుకుంటుంది అనేది మన పురాణాల ప్రకారంగా ఆ పూర్వం నుంచి వస్తున్న ఒక శాసనం అన్నమాట. శాసనాల్లో ఉన్నది అయితే ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకున్నాను. నాకు ఏంటి అంటే ఎక్కడికైనా వెళ్తున్నాను అంటే ఆ దాని గురించి, ఆ ప్లేస్ గురించి కొంచెం తెలుసుకోవడం అనేది నాకు ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మీకు ఒకటి చెప్తానండి, తమిళనాడు బార్డర్కి అయితే ఎంటర్ అయిపోయాము మనం. సో ఇదంతా తమిళనాడు అనమాట. ఈ తమిళనాడులో యాక్చువల్లీ మనకి ఎవరంటే చూసారా అక్కడ ఒక హౌస్ కనిపిస్తుంది గ్రీన్ కలర్లో. సో అది ఏంటంటే మన ఎక్స్ఎమ్మెల్యే రోజా గారి హౌస్ అటండి. సో డ్రైవర్ గారు చెప్పారనమాట, బస్ డ్రైవర్ ఉన్నారు కదా, సో రోజా వాళ్ళ హౌస్ అని చెప్పి అతనికి తెలుసు కాబట్టి, ఆ లోకల్లోనే ఉంటారు కాబట్టి అతనైతే చెప్పారు. సో ఆ క్లిప్ని అయితే అక్కడ మీతో షేర్ చేసుకున్నాను. సో నాకు చెప్పాలనిపించింది, మన రోజా గారు తమిళనాడు కదండి వాళ్ళది, సో వాళ్ళ హౌస్ అన్నమాట అది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి కొంచెం దూరం వచ్చిన తర్వాత అన్నీ కూడా చలక్కాయలు కానీ స్వీట్ కార్న్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు బొగ్గులపై, నిప్పులపై వాళ్ళు ఉడకేస్తున్నారు అనమాట, ఉడకబెడుతున్నారు. సో చలక్కాయలు నిప్పులపై ఉడకబెట్టినవి చాలా చాలా టేస్ట్గా ఉన్నాయండి. సో ఇదే అన్నమాట తమిళనాడు బార్డర్. ఇంకా మనం తమిళనాడుకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ మన ఆంధ్రప్రదేశ్ వదిలి తమిళనాడులోకి ఎంటర్ అవ్వడం అయితే. సో మన స్టేట్లోనే ఎప్పుడూ తిరిగాం కానీ అనదర్ స్టేట్లోకి ఎంటర్ అవ్వడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అందులోనూ ఫస్ట్ నేను వచ్చింది తమిళనాడు. ఇదైతే నా లైఫ్లో గుర్తుండిపోతుంది అనమాట. ఇది మ్యాటర్ అయితే. సో మనం ఇప్పుడు తమిళనాడులో అయితే ఉన్నాము. తమిళనాడులో ఎక్కడికి వెళ్ళబోతున్నామంటే తిరుత్తని టెంపుల్. తిరుత్తనిలో ఎవరు కొలువై ఉన్నారంటే సుబ్రహ్మణ్య స్వామి అనమాట. సో ఇప్పుడు మీకు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనేది నేను మీతో షేర్ చేయబోతున్నాను. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుందండి, నిజంగా ఆసమ్ అండి. చుట్టూ కొండలు అన్నమాట. చుట్టూ కొండల మధ్య సుబ్రహ్మణ్య స్వామి అయితే కొలువై ఉంటారు. ఇది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళే రూట్. మీకు దూరం నుంచి కనిపిస్తుంది చూసారా, అదే టెంపుల్ అన్నమాట. వ్యూ అయితే చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. నిజంగా మాటల్లో చెప్పలేనంతగా బాగుంది. అక్కడ అంతా కూడా తమిళియన్స్ అండి. నిజంగా తమిళులకు ఇష్టదైవం అంట సుబ్రహ్మణ్య స్వామి. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ చూసి, వాళ్ళ లాంగ్వేజ్ చూసి అలానే చూస్తూ ఉండిపోయాను అనమాట. మన దగ్గరకు వచ్చిన వాళ్ళు వేరే లాంగ్వేజ్ మాట్లాడినప్పుడు మనం ఎంత విచిత్రంగా చూస్తాం కదా, అబ్బా భలే మాట్లాడుతున్నారని. వాళ్ళని కూడా అప్పుడు నేను అలానే చూసాను అనమాట. మన తెలుగు మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ, ఇలా మళ్ళా వెళ్ళే వాళ్ళే తప్ప అక్కడ మ్యాక్సిమం అందరూ కూడా తమిళులే ఉన్నారన్నమాట. సో ఇక్కడ మీకు ఒక చిన్న మ్యాటర్ అయితే చెప్తానండి. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నేను ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ఫస్ట్ అయితే ఆ టెంపుల్ గురించి నేను తెలుసుకోవాలని అనుకుంటాను. సో ఆ విధంగా నేను తెలుసుకుని మీకు షేర్ చేస్తున్నది ఏంటి అంటే, అసలు తిరుత్తని తమిళనాడులో గల ఒక సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం అండి. ఇక్కడ కొలువై ఉన్న దైవం ఆల్రెడీ చెప్పాను మీకు, సుబ్రహ్మణ్య స్వామి. అంటే ఈ స్వామివారితో పాటుగా శ్రీ వల్లి దేవసేన అమ్మవార్లు కూడా కొలువై ఉన్నారండి. ఇది తమిళులకి ఆరాధ్య క్షేత్రం. తమిళులకి ఇష్టమైన దైవం కూడా ఈ స్వామివారు అన్నమాట. మనం సుబ్రహ్మణ్య స్వామిగా పిలుస్తున్నాం కానీ తమిళులైతే ఈ స్వామివారిని మురుగ పెరుమాళ్ళుగా పిలుస్తుంటారనమాట. సో మురుగ పెరుమాళ్ళు అని వాళ్ళ పిలుచుకొని అక్కడ పూజలు అందుకుంటున్న దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి. సో చుట్టూ కొండల మధ్య సుబ్రహ్మణ్య స్వామి మరియు శ్రీ వల్లి దేవసేన అమ్మవారు అక్కడ కొలువై అయితే ఉన్నారనమాట. అసలు ఏంటి ఇక్కడ కొలువై ఉండడానికి అసలు ఎలా అది కారణం, మనకి ఎలా తెలుసు అనేది నేను ఆలోచిస్తే నేను తెలుసుకున్నది ఏంటి అంటే, పూర్వం దేవతలు మునులు వాళ్ళ యొక్క బాధలను అనేవి పోగొట్టడానికి సూరపద్ముడితో యుద్ధం చేసిన అనంతరం వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి మరియు బోయపుల రాజులతో చేసిన చిన్న పోరు ముగిసిన అనంతరం శాంతించి ఇక్కడ ఈ క్షేత్రంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నారని అక్కడ స్థల పురాణాల ప్రకారంగా తెలుస్తుందటండి. యాక్చువల్లీ 1600 సంవత్సరాలకు పూర్వం నుంచే ఇక్కడ ఈ ఆలయం ఉన్నట్టుగా చోళుల శాసనాల ద్వారా తెలుస్తుందటండి. సో ఇంతవరకు నేనైతే తెలుసుకున్నాను. ఇంకా మరీ నేను మీతో షేర్ చేసుకున్నట్టయితే వీడియో చాలా లెంతీగా ఉంటుంది. చోళుల పరిపాలన నుంచే మనకి ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉన్నట్టుగా మనకి ఆ పురాణాలు ఆ శాసనాలు అయితే చెప్తున్నాయండి. మేమైతే ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి కొండపైకి వచ్చేసి ఇక్కడ లైన్లో అయితే మేము వెళ్తున్నాం అన్నమాట. యాక్చువల్లీ చెప్పాలంటే ఇంకొక విషయం, ఏ టెంపుల్కి అయితే వెళ్తామో ఇక్కడ మనం ప్రతి టెంపుల్లో కూడా టైమింగ్స్ అనేవి పెట్టేశారండి. సో ఆ టైమింగ్స్లోనే అలౌ చేస్తున్నారనమాట. ఈ ఒక్క టెంపులే కాదండి, మనకి తమిళనాడులో ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా ఒక టైమింగ్ పెట్టేశారటండి. 12:30 నుండి 4:30 వరకు కూడా తమిళనాడులో ఉన్న ఏ టెంపుల్కి కూడా అలౌ లేదు. ఒకవేళ ఎవరైనా దర్శనానికి వెళ్ళినట్టయితే, టూరిజంగా ఎవరైనా వెళ్ళినట్టయితే 12:30 వరకు కూడా, 12:30 లోపు అయితే దర్శనం చేసేసుకోవాలి. ఒకవేళ 12:30 దాటింది అంటే మళ్ళీ 4:30 వరకు కూడా వెయిట్ చేయాల్సిందే అనమాట. సో ఇక సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ ఇన్సైడ్ కెమెరా అయితే అలో లేదండి. సో మీరు గమనించే ఉంటారు, మొబైల్ తీస్తుంటే పక్కన ఉన్న వాళ్ళు ఇలా చూస్తున్నారనమాట. సో ఇక్కడ ఈ క్లిప్ ఇలా షూట్ చేసేసి మొబైల్ అయితే లోపల పెట్టేశాను, ఇంకా అసలు అవకాశం లేదు. సో ఈ మీకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న పిక్కే స్వామివారి పిక్ అన్నమాట, సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన అమ్మవారు. సో మనం దర్శనం చేసుకున్న ఆ పిక్ అయితే అదండి, అమ్మవార్లు ఇద్దరు ఉంటారు. సో మిడిల్లో సుబ్రహ్మణ్య స్వామి అయితే ఈ ఆలయంలో కొలువై ఉంటారు. మీకు ఎలానో అక్కడ వ్లాగ్లో షేర్ చేయడానికి కుదరలేదు కాబట్టి ఆ చిన్న క్లిప్ అనేది నేను అక్కడ షూట్ చేసి మీకు ఫోటో అయితే పిక్ చేశాను అనమాట. సో ఇది వచ్చేసి ఒక శివాలయం అండి. తమిళనాడులో 128 శివాలయాలు ఉన్నాయటండి. ఆ 128 శివాలయాల్లో పురాతనమైన శివాలయం ఇది ఒకటనమాట. సో కంచిలో మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి అంటే 12:30 నుండి 4:30 వరకు కూడా ఏ టెంపుల్కి అలో లేదు కాబట్టి ఈ టైంలో మీరు ఇంకా ఏమైనా తిరగాలి అని అనుకుంటే మాత్రం కంచిలో మనకి కాంచీపురం పట్టు చీరలు ఉంటాయి కదండి, శారీస్ అయినా ఇంకా ఏ బట్టలైనా కానీ తక్కువ రేటుకు వస్తాయి. అలానే క్వాలిటీ కూడా బాగుంటుంది. ఎవరైనా అయితే షాపింగ్ చేసుకోండి. సో మేమైతే ఇప్పుడు ఒక శివాలయంకి అయితే వచ్చేసామండి. కాంచీపురంలో శివాలయం అన్నమాట. ఈ శివాలయం అయితే చూడటానికి అయితే చాలా చాలా బాగుందండి. ఇక్కడ ఒక కోనేరు కూడా ఉంది. సో మనం అటు సైడ్ అయితే వెళ్ళలేదు.
తొందర తొందరగా దర్శనాలు అనేవి కంప్లీట్ చేసేసుకోవడం వల్ల ఫుల్ ఫ్లెడ్జెడ్గా మొత్తం టెంపుల్ అంతా కూడా తిరగడానికి అయితే అవకాశం లేదండి. సో ఇక్కడ శివాలయంకి అయితే మనం వచ్చేసాము. సో మీరు ఆ శివాలయం చూసినట్టయితే నిజంగా కళ్ళు నిజంగా ఎంతసేపు అయినా చూస్తూనే ఉండాలి అని అనిపించేంత బాగుందండి. చాలా పురాతనమైన టెంపుల్స్ అండి ఇవన్నీ కూడా. చాలా చాలా పెద్ద కట్టడాలు, రాతి కట్టడాలు. మన ఆంధ్రాలో అయితే ఇటువంటి కట్టడాలు అనేవి చాలా రేర్, అసలు ఎక్కడో అక్కడక్కడ ఉన్నాయి తప్ప ఇవి చాలా చాలా బాగున్నాయండి. తమిళనాడులో గల ఈ పుణ్యక్షేత్రాల్లో చెప్పగలిగిన ఒక స్వామివారి ఆలయం అన్నమాట, శివాలయం అన్నమాట. సో ఇక్కడ కోటి లింగాలు ఉన్నాయి. అలానే ఇంకా స్వామివార్ల అవతారాలు అన్నీ కూడా ఉన్నాయండి. ఇంకా అక్కడ అవన్నీ కూడా చూడటానికి అయితే కుదరలేదు. అలానే నేమ్స్ అనేవన్నీ కూడా నేను మర్చిపోయానండి, అప్పుడు గుర్తు పెట్టుకున్నాను. వ్లాగ్ షేర్ చేసేటప్పటికి చాలా గ్యాప్ వచ్చేసింది కాబట్టి అవన్నీ నేను మీకు చెప్పడానికి అయితే అవకాశం లేకపోయిందన్నమాట. ఈ టెంపుల్ అంతా వ్యూ చూస్తున్నారు కదండి. చాలా కష్టపడ్డాను, మెయిన్లీ చాలా చాలా కష్టపడ్డాను. మన వ్లాగ్లో షేర్ చేయాలి, మన సబ్స్క్రైబర్స్కు వ్యూవర్స్కి అందరికీ ఈ టెంపుల్ అనేది చూపించాలి అనే ఉద్దేశంతో మాత్రమే డేర్ చేసి వ్లాగ్ని వాళ్ళు చూస్తున్నారా వీళ్ళు చూస్తున్నారా అని టెన్షన్ పడుతూ షూట్ చేసుకున్నాను అనమాట. ఇన్సైడ్ అయితే కెమెరా ఎలో లేదు. ఇక్కడ అందరు అమ్మవార్లకి స్వామివార్లకి కూడా ఎంత బాగా చక్కగా పూలతో నీట్గా అలంకరించారు, పంచ అవి కట్టారు, చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ వినాయకుని విగ్రహాలు ఉన్నాయి. అలానే చాలా స్వామివార్లు ఈ అవతారాలు కూడా నాకు గుర్తులేదండి. చాలా మంది ఉన్నారు నిజంగా, చాలా చాలా బాగుంది. అసలు నాకు వేరే ఏదో లోకానికి వెళ్ళిపోయినంత ఫీల్ అనమాట. ఇవన్నీ చూసిన తర్వాత మనసు అంతా ఎంత తేలిక అయిపోయింది తెలుసా అండి, మాటల్లో చెప్పలేను అనమాట. ఇటువంటి దైవ దర్శనాలు చేసినప్పుడు మనకి తెలియకుండానే ఏదో వైబ్రేషన్ అనేది, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో ఎంటర్ అయిపోతుంది అనమాట. సో అక్కడ ఉన్న శివభక్తుల్ని చూసినట్టయితే తమిళనాడులో మరి మ్యాక్సిమం శివభక్తులు ఎంతవరకు ఉంటారో మనకు తెలియదు, కానీ నేను ఆ టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడున్న భక్తుల్ని చూసినప్పుడు ఒకరు బాగా చాలాసేపు వాళ్ళని చూస్తూ ఉన్నానండి. సేమ్ యాజ్ it is శివునిలాగా చూసారా, ఏమంటారు, నృత్యం చేయటం, అక్కడ పాటలు పాడటం, ఇలా ఒక పర్సన్ చేశారు. నేను చాలాసేపు అలా చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడే ఈ టెంపుల్లోనే శివాలయంలోనే ఒక పెద్ద నందీశ్వరులు కూడా ఉన్నారండి. సో ఈ నందీశ్వరుల దగ్గర కూడా వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. అక్కడ కొన్ని పిక్స్ కూడా అయితే తీసుకున్నాము. ఇదంతా చాలా పెద్ద టెంపుల్ అండి. ఈ టెంపుల్ చుట్టూ కూడా చాలా మంకీస్ ఉన్నాయి. ఆ చుట్టూ తిరుగుతున్నాయి. పెట్టిన నైవేద్యాలు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా చక్కగా తింటూ ఉన్నాయి అన్నమాట. కానీ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పైన మాత్రం ఉంటున్నాయి. వాటికి నచ్చినవి తీసుకొని వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ మనం ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఒక 300 మీటర్స్ డిస్టెన్స్లో ఇలా మనకి కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే ఇప్పుడు మనం వచ్చేసాము. ఇక్కడ ఉన్న కోనేటిలో చాలా చేపలు ఉన్నాయండి. చాలా ప్రసిద్ధమైన టెంపుల్స్ అన్నమాట. ఈ కాంచీపురంలో ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా చాలా పురాతనమైన టెంపుల్స్. ఇప్పుడు మనం ఉన్నది కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ అన్నమాట. కామాక్షి అమ్మవారి టెంపుల్ దర్శనం చేసుకోవటానికి అని చెప్పేసి చాలా కష్టపడి అయితే లైన్లో అయితే వెళ్ళాం. కానీ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత తెలిసింది, సగం దూరం వరకు వెళ్ళాక అందరూ స్టాప్ అయిపోయి ఉన్నారు లైన్లో అయితే. ఎందుకని చూస్తే 4:30 తర్వాతే దర్శనం అట. 4:30 వరకు కూడా వెయిట్ చేయాలి అన్నారు. సో మనకి ఇంకా అంత టైం లేదు, ఇంకా మనం అరుణాచలం కూడా వెళ్ళాలి కాబట్టి వెంటనే అమ్మ నీ దర్శనం మళ్ళీ చేసుకుంటామని చెప్పి అక్కడ మనమే దండం పెట్టేసుకొని మొక్కుకొని వెంటనే కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ నుండి కంచి విష్ణు టెంపుల్కి అయితే వచ్చేసాము. విష్ణు టెంపుల్కి అయితే వచ్చామండి. ఇక్కడ ఈ టెంపుల్లోనే మనం బంగారపు బల్లి, వెండి అంటున్నాను, బంగారపు బల్లి, వెండి బల్లి, అలానే సూర్యచంద్రులు పైన ఉంటారు. మనం పైకి అప్ ఎక్కి వాటిని టచ్ చేసి కిందకి డౌన్కి అయితే వస్తామన్నమాట. సో బల్లి పడినా చేసిన ఇక్కడ ఈ పుణ్యక్షేత్రానికి వచ్చి బల్లిని టచ్ చేసిన వాళ్ళకి ఆ యొక్క ఇంపాక్ట్ అనేది ఏమీ ఉండదు. లేదా ఆ బల్లిని టచ్ చేసిన వాళ్ళని బల్లి పడిన వాళ్ళు పట్టుకున్నా కానీ ఎటువంటి చెడు జరగదు అని అంటూ ఉంటారు చూసారా. సో ఆ టెంపుల్కి అయితే మేము ఇప్పుడు ప్రజెంట్ అయితే వచ్చేసామన్నమాట. ఆ టెంపుల్లోని కూడా ఇన్సైడ్ అలౌ లేదండి కెమెరా, కాబట్టి అక్కడ కూడా షేర్ చేయడానికి అయితే మాకు కుదరలేదు. ఆ దర్శనం కూడా చాలా పీస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకున్నాము. ఫైనల్లీ ఇప్పుడు అరుణాచలం అయితే బయలుదేరుతున్నామండి. అరుణాచలం టెంపుల్కి ఎలా వెళ్ళాము, అక్కడ అరుణాచలేశ్వరిని ఎలా దర్శించుకున్నాము, అండ్ నెక్స్ట్ కాణిపాకం ఎలా వెళ్ళాము, అక్కడ ఏమేమి చూసామనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తానండి. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే please do like and subscribe my channel అండి. సో ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వ్లాగ్ అనేది మరికొందరికి చేరుతుందన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.